పల్నాడు, తిరుపతి, అనంతపురం జిల్లాలో పోలింగ్ అనంతర హింసను దృష్టిలో పెట్టుకుని ఓట్ల లెక్కింపునకు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసినట్లు అధికారులు తెలిపారు. ఇప్పటికే పెద్ద ఎత్తున పోలీసు బలగాలను మోహరించామని, కౌంటింగ్ సందర్భంగా హింసకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. జూన్ 4న ఓట్ల లెక్కింపునకు 196 కౌంటింగ్ టేబుల్స్, 700 మంది సిబ్బందిని సిద్ధంగా ఉంచామని పల్నాడు జిల్లా కలెక్టర్ లట్కర్ శ్రీకేష్ బాలాజీరావు తెలిపారు. శాంతి భద్రతల దృష్ట్యా పోలింగ్ ముగిసే వరకు 144 సెక్షన్ కొనసాగుతుందన్నారు.
ప్రత్యేకమైన పని ఇప్పుడు కౌంటింగ్ సజావుగా నిర్వహించడము, పీస్ఫుల్గా కౌంటింగ్ పూర్తి చేయడము, కౌంటింగ్ తర్వాత కూడా ఎక్కడ అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడడము. మన జిల్లాలో దాదాపు అన్ని పోలింగ్ స్టేషన్లో చాలా చక్కగా పోలింగ్ జరిగింది. కొన్ని లొకేషన్స్లో సంఘటనలు జరిగాయి, చాలా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్. ఈ చిన్న లొకేషన్ కొన్ని 27 కేసెస్ వలన మొత్తం జిల్లాలో జరిగిన మంచి ఎలక్షన్ ప్రాసెస్కి ఒక చెడ్డ పేరు అనవసరంగా రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మన జిల్లాకి ఒక చెడ్డ పేరు వచ్చేయడానికి మనం అందరూ కూడా కారణం. ఎవరు ఒక్కరి మీద మనం ఇది పడడానికి లేదు. కనీసం కౌంటింగ్ టైంలో అది జరగకుండా మనం అందరూ కూడా చూసుకుంటాము.
తిరుపతిలో ఈవీఎంలు భద్రపరిచిన శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలోని ఓట్ల లెక్కింపు చేపట్టనున్నట్లు కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఉద్రిక్త పరిస్థితుల దృష్ట్యా మరో 2 కంపెనీల కేంద్ర బలగాలను రప్పించినట్లు ఎస్పీ హర్షవర్ధన్ రాజు వివరించారు. జిల్లాలో 144 సెక్షన్ అమలులో ఉందని, కౌంటింగ్ కేంద్రం వద్ద 100 సీసీ కెమెరాలతో భద్రత పర్యవేక్షిస్తున్నామన్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ఏర్పాట్లు చేసినట్లు అధికారులు తెలిపారు.
కౌంటింగ్ సెంటర్ కూడా అక్కడే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒక పీసీ, ఒక AC, assembly segment, assembly parliament సంబంధించి రెండు కౌంటింగ్ హాల్స్ ఉంటాయి. సో 7 సెగ్మెంట్స్ కాబట్టి 14 కౌంటింగ్ హాల్స్ ఉంటాయండి. అక్కడ దాదాపుగా 90% అరేంజ్మెంట్ ముందే చేశాం. ఎందుకంటే ఈవీఎం స్టోరేజ్ తర్వాత మూవ్మెంట్ కష్టం కాబట్టి అరేంజ్మెంట్ దాదాపుగా 90-95% చేయడం జరిగింది. ఓన్లీ ఫర్నిచర్స్, అదేవిధంగా స్టేషనరీ, కొన్ని లాజిస్టిక్స్ సంబంధించి ఏర్పాట్లు అన్నీ కూడా 3 days before the counting, అంటే 3వ 5వ తేదీ, 4వ తేదీ, సో 1వ తేదీ దాకా పూర్తి చేస్తాం.
సో 3 టైర్ బందోబస్తు ఉంటుంది. ఫస్ట్ ఇయర్లో paramilitary, then second our armed reserve force, then third of course local law and order police. Like sir said, మనకి కౌంటింగ్ ప్రాసెస్ ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూ లేకుండా పీస్ఫుల్గా అయ్యేదానికి కూడా అన్ని అరేంజ్మెంట్స్, అన్ని మెజర్స్ తీసుకోవడం జరుగుతుంది.
ఎన్నికల తర్వాత హింసాత్మక ఘటనల నేపథ్యంలో సోషల్ మీడియా ఖాతాలు మానిటరింగ్ చేసేందుకు ప్రత్యేక బృందం ఏర్పాటు చేసినట్లు విజయవాడ సిపి రామకృష్ణ తెలిపారు. బాటిల్స్ లో పెట్రోల్ అమ్మకాలు నిషేధించాలని బంకుల యజమానులను ఆదేశించినట్లు వివరించారు. సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ వ్యాపింపజేసే వారిపై చట్టపరమైన చర్యలుంటాయన్నారు.
తర్వాత ముఖ్యంగా ఈ టైంలో ప్రజలకి అప్పీల్ ఏంటంటే, విపరీతంగా ఏవో ఫేక్ న్యూస్ సర్క్యులేట్ అవుతూ ఉంటాయి. ఐడెంటిఫై, వెరిఫై చేసుకోండి ముందు. వెరిఫై చేసుకోకుండా కంగారు పడి హడావిడి చేసి ఏదో జరిగిపోతుందని అల్లర్లకి వెళ్ళడం మాత్రం దయచేసి తగదు. అందరూ కూడా వెరిఫై చేసుకోండి. ఏమన్నా అవసరం ఉంటే పోలీస్ కాల్ చేయండి. All numbers are active, all police numbers are active. Me local SHO కానీ, డైల్ 100 కానీ, 112 కానీ అన్నీ కూడా యాక్టివ్గా ఉన్నాయి మన జిల్లాలో. ఆల్ ఆఫీసర్స్ నెంబర్స్ కూడా వెబ్సైట్లో ఉన్నాయి, ఇంక్లూడింగ్ my own number. అందరి నెంబర్లు ఉన్నాయి. ఎవరికి ఏం ప్రాబ్లం ఉన్నా, డౌట్స్ ఉన్నా దయచేసి ఇమీడియట్గా కాల్ చేయండి. అంతే తప్ప అనవసరంగా అపోహలు పెంచుకొని ఇదేదో జరిగిపోతుందని చెప్పేసి గొడవలకు మాత్రం దిగద్దు.
ఓట్ల లెక్కింపునకు ప్రకాశం జిల్లా పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. అవాంఛనీయ ఘటనలు జరిగితే ఎలా ఎదుర్కోవాలో పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు. అల్లర్లకు పాల్పడితే చర్యలు ఎలా ఉంటాయో ప్రజలకు పోలీసులు ప్రత్యక్షంగా చూపారు.